దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి యూట్యూబ్ లైవ్లో వీక్షిస్తున్న మా ప్రియ సహోదరులు సహోదరులందరికీ అందరికి కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కొద్ది నిమిషాలు మనతో మనం మాట్లాడుకుంటే దేవుడు మనతో ఈరోజు ఏం చెప్తున్నాడు అనే ఒక విషయాన్ని మనము జ్ఞాపకానికి తెచ్చుకుందాం. ఎందుకంటే ఆయన అంటాడు ఒక మాట యిర్మీయా గ్రంథంలో, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు కొట్టే సుత్తె వంటిది కాదా అని అంటాడు. ఆ మాటలో ఉన్న అర్థాలు చాలా గొప్పవి. అయితే నేను మాట తప్పుడకి నరమాత్రుడను కాను అని కూడా అంటాడు ఒక మాట. మనం ఎన్నో మాటలు ఇస్తాం కదా, కానీ మనము మాటలు తప్పుతూ ఉంటాం. కానీ దేవుడు అలా కాదు, ఆయన ఇచ్చిన ప్రతి మాట నెరవేరుతుంది. ఆ నమ్ అది మనం నమ్మినట్లయితే అది మన జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి మనము ఒక్కసారి ఆ వాక్యం ఏంటిది అనేది పరిశీలన చేస్తే క్లుప్తంగా అర్థం చేసుకోవడానికి బాగుంటుంది. యోబు గ్రంథంలో నుండి మనం కొన్ని నిమిషాలు ఆ వాక్యం ఏంటి అనేది చూద్దాం. ఈరోజు వాగ్దానం అదే. యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఎనిమిదో వచనములో క్లియర్గా అక్కడ ఏముందో మనం చూద్దాం. అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగింతును. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములు లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు. Yes, praise the lord. ఈ వాక్యంలో ఒక మంచి అర్థము దాగి ఉన్నది. ఏంటి అంటే, ఈ మాటలు అంటున్న వ్యక్తి ఎవరో కాదండి, యోబు. యోబు ఏమంటున్నాడంటే, అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యము అప్పగించుదును అంటాడు. వ్యాజ్యం అంటే ఏంటి అని చాలామందికి అర్థం కాకపోవచ్చు. వ్యాజ్యం ఏంటంటే మనకు అర్థమయ్యే భాషలో నేను చెప్తా. వ్యాజ్యము అంటే గొడవలు కానీ, అల్లర్లు కానీ, ఒకరినొకరు అనుకోవడం కానీ. ఉదాహరణ, ఎవరన్నా వచ్చి ఒకరు మనల్ని అన్నారనుకోండి, మనము ఎదురుగా మనం మళ్ళీ తిరిగి అంటాం కదా, దాన్ని వ్యాజ్యం అంటారనమాట. సో ఇప్పుడు యోబు ఏమంటున్నాడంటే, నా వ్యాజ్యము, నా గొడవలు, నా మాటలు, నా అల్లర్లు ఏవైతే ఉన్నాయో అవి నేను దేవునికి అప్పచెప్తా కానీ నేను మాత్రం మాట్లాడను. అలా అప్పగించినప్పుడు ఆయనకి ఏం కలిగిందంట? ఆయన పరిశోధింపజాలని మహత్కార్యములు లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు అని ఆయన విశ్వసించి చెప్తా ఉన్నాడు.
మరి ఈ రోజుల్లో ఉన్న ప్రతి మనుషుల్లో కూడా ఇట్లాంటి అనుభవాలు రావాలి. ఒకవేళ ఈ అనుభవాలు మనలో లేకపోతే మనము కూడా గొడవలకి, అల్లర్లకి, పెద్ద పెద్ద యుద్ధాలకి బయలుదేరుతూ ఉంటాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు అంటున్న మాట ఏంటంటే, నాకు అప్పగించు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా అన్నాడు కదా. నీవు మొరపెట్టిన దినమున నేను నీకు ఉత్తరం ఇచ్చి తిని అన్న దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే, మనుషులకున్న స్వభావం ఏంటంటే దేవునికి అప్పగించకుండా మనుషులకి చెప్తూ ఉంటాం. దైవజనులతో పంచుకోకుండా మామూలు వ్యక్తులతో పంచుకుంటుంటాం. మొదటిగా దేవుడికే చెప్పాలి. రెండవది, మనకెవరైతే ఆత్మీయంగా ఒక సేవకుడు, ఒక సేవకురాలు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకి అప్పచెప్తే ఏం చేస్తారు వాళ్ళు? ప్రార్థన చేస్తారు. అది నమ్మకమైన వారైతేనే. ఎందుకంటే ఇంట్లో విషయాలు బయట చెప్పకూడదండి ఎక్కడ కూడా, అది విషయం. అయితే మనం ఏం చేస్తాం? దేవుడికి కాకుండా కేవలం మనుషులకి మన మనకున్నటువంటి ప్రతి పరిస్థితులన్నీ చెప్తూ ఉంటాం. వాళ్ళేమో ఆరుస్తారా, తీరుస్తారా? ఆలోచించండి. ఎవ్వరు ఆలోచించ ఆర్చరు, తీర్చలేరు మన ఆలోచనలని. మన బాధని తీర్చేవారు ఎవరు లేరు లోకంలో, ఒక్కరే ఉన్నారు, ఆయనే నజరేయుడైన ప్రభు యేసుక్రీస్తుల వారు. ఆయన మాత్రమే మనకున్న ప్రతి సమస్యలు అన్నీ తీర్చేవాడు ఆయన ఒక్క.